ప్రధాని మోడీ చేసిన ఫోటోషూట్ lakshadweep పర్యాటకాన్ని బూస్ట్ చేసేందుకు బాగా ఉపయోగపడుతోంది. ఆ అంచనాలు నిజమయ్యాయి. lakshadweep గురించి సెర్చ్ చేస్తున్న వారి సంఖ్య విపరీతంగా పెరిగింది. ఎంతలా అంటే జనవరి ఐదున ఒక్కరోజే యాభై వేల మంది lakshadweep గురించి గూగుల్లో వెతికారట. గత ఇరవై ఏళ్లలో ఇదే ఎక్కువ. అసలు లక్షద్వీప్లో అంతగా చెప్పుకునే ప్రత్యేకతలేంటి? లక్షద్వీప్కు వెళ్లాలనుకునే వాళ్ళు అక్కడ ఏమేం చూడొచ్చు, ఎలా వెళ్ళొచ్చు అనే విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. lakshadweep ఇదో అందాల ప్రపంచం. ఇండియాలో ఉన్న అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం. మాల్దీవులకు ఏమాత్రం తీసిపోదు. సముద్ర తీరాలను ఇష్టపడే వారికి ఇది స్వర్గం లాంటిదని చెప్పొచ్చు. ఇందులో మొత్తం ముప్పై ఆరు ద్వీపాలు ఉన్నాయి. సుందరమైన బీచ్లు, చల్లని గాలులు, ఆహ్లాదకరమైన వాతావరణం lakshadweep ప్రత్యేకత. ఇక్కడ సముద్రపు నీరు నీలం రంగులో కనిపిస్తుంది. ఒకవైపు నీలి సముద్రం, మరోవైపు అందమైన రిసార్టులు, పచ్చని పరిసరాలతో ప్రశాంతంగా ఉండే ప్రదేశాలు, ఇంకా ఎన్నో విశేషాలను ఇక్కడ చూడొచ్చు. ఇక్కడి సముద్రం వాటర్ స్పోర్ట్స్, డైవింగ్ లాంటి యాక్టివిటీస్కి అనువుగా ఉంటుంది. లక్షద్వీప్లో పారాసైలింగ్ చాలా ఫేమస్. ఇక్కడికి వచ్చిన పర్యాటకుల్లో ఎక్కువ మంది పారాసైలింగ్ చేయటానికి ఆసక్తి చూపిస్తారు. సముద్రపు అడుగున చేపలు, తాబేళ్లు, సముద్రపు జీవులను చూడొచ్చు. ఇక్కడ స్కూబా డైవింగ్ కొత్త అనుభూతినిస్తుంది. మూడు వందల అరవై డిగ్రీస్లో సముద్రపు అందాలను ఆస్వాదించొచ్చు. కవరత్తి దీవుల్లో హ్యాండీక్రాఫ్ట్స్ వస్తువులు ఇక్కడ చాలా ఫేమస్. ఇంటి అలంకరణ, ఆభరణాలు, పగడాలు లభిస్తాయి. చేప నూనె, చేప బిస్కెట్లు, కొబ్బరి నూనె ఇలా కొబ్బరి చేపలతో తయారు చేసే వస్తువులు దొరుకుతాయి. లక్షద్వీప్లోని ఏకైక పక్షి అభయారణ్యం పక్షి పిట్టి. కవరత్తి ద్వీపంలో పగడపు దిబ్బపై పక్షి పిట్టి అభయారణ్యం ఉంది. సముద్రపు జీవులకు సంబంధించి సముద్ర కళాఖండాలు, సమాచారాన్ని తెలుసుకోవాలంటే కవరత్తిలోని మెరైన్ మ్యూజియంకు వెళ్లాల్సిందే. అక్వేరియం హౌసింగ్లో అనేక రకాలైన అరుదైన చేపలు, సముద్ర జీవరాశులను చూడొచ్చు. అందమైన బీచ్లకు నెలవు బంగారు ద్వీపం. ఇక్కడ వర్జిన్ బీచ్లు, క్రిస్టల్ బ్లూ వాటర్, సూర్యోదయం, సూర్యాస్తమయాలను వీక్షిస్తే ఆ అనుభూతే వేరు. లక్షద్వీప్లో అతిపెద్ద ద్వీపం ఆండ్రోట్ ద్వీపం. ఇక్కడ బౌద్ధ మతానికి చెందిన పురాతన వస్తు అవశేషాలు, హజరత్ ఉబైదుల్లా సమాధి ప్రసిద్ధి. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో నిర్మించిన మినీ కోయి లైట్ హౌస్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. మూడు వందల అడుగుల ఎత్తులో దీన్ని నిర్మించారు. లక్షద్వీప్లో పర్యాటనానికి మించిన చూడాల్సిన ప్రదేశాలు చాలానే ఉన్నాయి. తిలక్కం, పిట్టి, చెరియం ద్వీపాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇక్కడ జనం ఒక్కరు కూడా ఉండరు. షికారు చేయాలన్నా, ఈత కొట్టాలన్నా కల్పేని ద్వీపంలో ప్రయత్నించవచ్చు. లక్షద్వీప్లోని రెండో అతిపెద్ద ద్వీపంలో ఉన్న మినీకాయ్ బీచ్ పగడపు దిబ్బలు, తెల్లని ఇసుక బీచ్లకు ప్రసిద్ధి. సుందరమైన బీచ్లకు కవరత్తి చాలా ఫేమస్. దట్టమైన బీచ్, వృక్ష సంపద, విస్తారమైన సముద్ర జీవులతో మెరిసే తీరాలు ఉన్నాయి. lakshadweep వెళ్లిన పర్యాటకులు ఖచ్చితంగా అగట్టి బీచ్కు వెళుతుంటారు. ఈ beach snorkelling, scuba diving, swimming, kayaking, water skiing, deep sea fishing వంటి క్రీడలకు ఫేమస్. అమినీ పట్టణంలోని అమినీ బీచ్లో కొబ్బరి చిప్పలు, తాబేలు చిప్పలతో తయారు చేసిన చేతి వృత్తుల వస్తువులు ఎక్కువగా లభిస్తాయి. లక్షద్వీప్కు వెళ్లేందుకు సెప్టెంబర్ నుంచి మార్చి అనువైన సమయం.
మరికొంతమంది మార్చి నుంచి జూన్ మధ్య కూడా వెళుతుంటారు. ఆ సమయంలో కాస్త ఉష్ణోగ్రతలు ఎక్కువగానే ఉన్నా ఎక్కువ పర్యాటక ప్రాంతాలను చూసేందుకు అవకాశం ఉంటుంది. lakshadweep వెళ్ళటానికి నేరుగా రోడ్డు, రైలు మార్గాలు లేవు. అక్కడికి వెళ్లాలంటే విమానంలో వెళ్ళాలి, లేదంటే షిప్లో వెళ్ళొచ్చు. కేరళ తీరానికి సుమారు మూడు వందల కిలోమీటర్ల దూరంలో lakshadweep ఉంటుంది. కాబట్టి అరేబియా సముద్రంలోని ఈ దీవులకు వెళ్లాలంటే ముందుగా కేరళలోని కొచ్చి ప్రాంతానికి చేరుకోవాలి. కొచ్చి నుంచి ఓడలు, బోట్లు, విమానాలు, హెలికాప్టర్లలో lakshadweep చేరుకోవచ్చు. ఎయిర్ ఇండియా సంస్థ వారానికి ఆరు రోజులు కొచ్చి నుంచి లక్షద్వీప్కు విమానాలు నడుపుతోంది. అక్కడ ఎయిర్పోర్టు ఉన్న ఏకైక ప్రాంతం అగట్టి. అదే పడవలో ప్రయాణం చేస్తే దాదాపు పద్నాలుగు గంటల నుంచి ఇరవై గంటల సమయం పడుతుంది. lakshadweep నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే పడవల్లోనే ప్రయాణించాలి. పడవల్లో ఒక్కొక్కరికి ఏడు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చవుతుంది. భోజన సదుపాయం కూడా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే lakshadweep నిషేధిత ప్రాంతం. దీంతో అక్కడికి వెళ్లాలంటే ఎంట్రీ పర్మిట్ తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. అది కావాలంటే స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అది వచ్చిన తర్వాత Lakshadweep entry permit form download చేసుకుని గుర్తింపు కార్డులు, మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు జతచేసి ఆన్లైన్లో lakshadweep స్టేషన్ ఆఫీసర్కు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. అన్ని పరిశీలించిన తరువాత అనుమతులు వస్తాయి. లక్షద్వీప్కు వెళ్లాలంటే పెద్దగా ఖర్చు కాదు. యాభై వేల రూపాయలతో లక్షద్వీప్ను చుట్టేసి రావచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.